షిరిడి సాయినాథుడి అనుగ్రహం కోసం ఎంతోమంది భక్తులు ఆయనకి పూజలు అందిస్తుంటారు. బాబా కోసం వాళ్ళు ఎన్నో రకాల సేవలు చేస్తుంటారు. అయితే గమనించినట్టయితే మన నిత్య జీవితంలో ఎన్నో రకాల కష్టాలు వేధిస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వృత్తి, వ్యాపార, ఉద్యోగ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు మనుషుల్ని వేధిస్తుంటాయి. తద్వారా మనకి మానసిక చికాకులు ఎక్కువైపోతుంటాయి. శారీరక శ్రమ కన్నా మానసిక చికాకులు ఎక్కువ అవటం వల్ల మనం సాయినాథుడి కృప కోసం వేడుకుంటూ ఉంటాం. అయితే మరి ఆ కష్టాలన్నీ తొలగడానికి ఏం చేయాలి అంటే, బాబా తన భక్తులతో చెప్పినట్టు కొన్ని కొన్ని పురాణాల్లో, గ్రంథాల్లో ఉంది. ముఖ్యంగా సాయిబాబా గారి జీవిత చరిత్రలో కొన్ని దాగి ఉన్నాయి. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయిబాబాకి సంబంధించి చాలామంది జీవిత చరిత్రని పారాయణం చేస్తుంటారు. గురువారం కానీ ఏకాదశి కానీ మొదలుపెట్టి మళ్ళీ వచ్చే ఏకాదశికి కానీ గురువారానికి కానీ పూర్తి చేసి బాబా పారాయణం చేస్తే ఆ స్వామి అనుగ్రహం దక్కుతుంది అని నమ్ముతుంటారు. అయితే అలాగే పారాయణ చేయలేని వాళ్ళు ఒక మంత్రం ఉంది, అదే సాయి నక్షత్ర మాలిక. సాయి నక్షత్ర మాలిక చాలా గొప్పదైనది, విశిష్టత కలిగినది. ఎవరైతే ఎంతో ఎక్కువగా ఉన్న జీవిత చరిత్ర పారాయణ చేయలేరో అలాంటి వాళ్ళకి సాయి నక్షత్ర మాలిక ఒక చక్కని పరిష్కారం అని చెప్పుకోవచ్చు. అయితే విషయానికి వెళ్తే సాయి నక్షత్ర మాలికని ఎలా చదవాలి? బయట పుస్తకాలలో లేకపోతే ఇప్పుడు మీరు చూస్తున్న దానిలో ప్రతి చోట కూడా నక్షత్ర మాలిక ఉంటుంది. దీనిలో 27 చిన్న చిన్న పద్యాలు ఉంటాయి. ఆ పద్యాలని మనం గురువారం రోజున చక్కగా స్వామివారిని అంటే షిరిడి సాయినాథుడిని గంధం, కుంకుమ, అలాగే అక్షింతలు పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి ఈ నక్షత్ర మాలికని మీరు 5 సార్లు కానీ, 7 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ మీరు మొదటిగా సంకల్పించుకున్న సంఖ్యని చక్కగా స్వామివారి ముందు పాడాలి. అంటే పాడటం అంటే ఏదో రాగాలు అవి తీసేయటం కాదు, చదువుకుంటూ పాడాలన్నమాట. అలా పాడటం ద్వారా చాలా కష్టాలన్నీ తొలగిపోతాయి. సాయిబాబా మనల్ని అనుగ్రహిస్తాడు. మరొక విషయం ఏంటి అంటే, ఈ నక్షత్ర మాలిక చదివిన తర్వాత, అంటే మీరు ఎన్నిసార్లు అనుకుంటారో అన్నిసార్లు చదువుకుని ఉన్న తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే స్వామివారికి ఏదైనా నైవేద్యం పెట్టాలి. అయితే మీకున్న కష్టాలను బట్టి, మీకున్న సమస్య కోరికను బట్టి మీరు మొదటిగానే మొక్కుని సంకల్పించుకోవచ్చు. అంటే మేము ప్రతి గురువారం ఈ నక్షత్ర మాలికని 5 సార్లు చదువుతాను, అలా 5 గురువారాలు చదువుతాను అని మనసులో సంకల్పించుకోవడం కానీ, లేదా చిన్నదిగా ఉంది కాబట్టి ప్రతి గురువారం చదువుతానని సంకల్పించుకోవటం కానీ, ఇలాగ చేయటం ద్వారా స్వామివారిది ముఖ్యంగా సాయిబాబా అనుగ్రహం పొందుతామని దీనిలోనే రాసి ఉంటుంది. అందుకని ఇలాగ చేయండి.
నక్షత్రమాలిక పూర్తయిన తర్వాత బాబాకి ఏదైనా సరే నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులు తీసుకోవటమే కాకుండా కుటుంబ సభ్యులు కాని వాళ్ళకు కూడా ఎవరికైనా సరే ఒక్క మనిషికైనా సరే ఆ ప్రసాదాన్ని ఇవ్వండి. ఒకవేళ మనిషి కాదు అనుకుంటే కనీసం కుక్కలకైనా కూడా ఇస్తే స్వామివారు చాలా అనుగ్రహిస్తారు. ముఖ్యంగా మూగ జంతువులంటే బాబాకి ఎంతో ఇష్టం. అది బాబా భక్తులందరికీ కూడా మనకు తెలుస్తుంది. అందుకని కుక్కకి పాలు పెట్టడం కానీ, లేకపోతే ఆవుకి అరటిపండు కానీ ఏదైనా సరే మీకు తోచినంత మీ కుటుంబ సభ్యులకి కాకుండా వేరే ఒక్క మనిషికైనా సరే ఆ నైవేద్యాన్ని అందచేయండి. ఇలాంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని, మా పుణ్యవాహిని ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.